నమస్కారం. అసలు ఈ నియోజకవర్గాల పునర్విభజనకు సరైన పరిష్కారం ఏమిటి? మధ్య మార్గంగా ఏం చేయొచ్చు? నియోజకవర్గ పునర్విభజన వల్ల దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతాయి, దాంతో పాటు ఉత్తరాది కొన్ని కొన్ని రాష్ట్రాలు నష్టపోతాయి అనేది అందరికీ తెలిసిన సత్యమే. ఒకరు నష్టపోతే ఒకరు లాభపడతారు, ఒకరు లాభపడితే ఒకరు నష్టపోతారు. అంటే కుచ్ పానా హైతో కుచ్ కోనా అనే సామెత కావాలి మనకి. మనం కొంత పొందాలంటే కొంత విడిచిపెట్టాలి, అప్పుడు మాత్రమే సరైన పరిష్కారం వస్తుంది. లేకపోతే ఏమైందంటే జీరో సమ్ గేమ్ ఆడుతున్నాం. అంటే వాళ్ళకి లాభం అయితే మనకు నష్టం, మన నష్టం అయితే వాళ్ళ లాభం, మన లాభం అయితే వాళ్ళకి నష్టం, ఇట్లా ఇట్లా అంటుంటాయి. కనుక దీన్ని విన్ విన్ సొల్యూషన్ ఎట్లా చేసుకోవచ్చు అంటే మంచి ఉదాహరణ మనకు 1971లో ఇందిరాగాంధీ ఏదైతే సమయంలో ప్రకటించిందో అప్పటికి అర్థమైంది. దక్షిణాది రాష్ట్రాలు 1-2 సీట్లు నష్టపోయినాయి అప్పుడు, కానీ పెద్ద నష్టం జరగలేదు. 71 డీలిమిటేషన్ యాక్ట్లో జరిగే ప్రమాదాన్ని ఊహించి 30 సంవత్సరాలు వాయిదా వేసింది మళ్ళీ తర్వాత పునర్విభజన చట్టంలో. కనుక అట్లానే దాన్నే వాజ్పేయి గారు కూడా సమయస్ఫూర్తితో ఆలోచన చేసి మళ్ళీ 71 జనాభా లెక్కల ప్రకారమే 543 సీట్లు పార్లమెంట్ సీట్లు అట్లాగే ఉంచి వితిన్ the state ఏదైతే రాష్ట్రాల మధ్య మాత్రం రాష్ట్రాల లోపల మాత్రమే డీలిమిటేషన్కు అనుమతి ఇచ్చారు. అప్పుడు కూడా 25 ఏళ్లకు మళ్ళీ తర్వాత డీలిమిటేషన్ 25 ఏళ్లకు ఉండాలి. ఇప్పుడు చెన్నైలో జరిగిన సమావేశంలో ఈ రెండు ప్రస్తావనకు వచ్చింది. అయ్యా డిలిమిటేషన్ రద్దు చేయండి, అసలు వద్దు, నెంబర్ 1 అంటే 543 పార్లమెంట్ సీట్లు అట్లాగే ఉంచండి, రాష్ట్రాల సీట్లు కూడా అట్లాగే ఉంచండి. దీనిలో కేవలం లోపల ఇంటర్నల్గా రాష్ట్రాల పరిధిలో అది అసెంబ్లీ సీట్లు కావచ్చు, పార్లమెంట్ సీట్లు కావచ్చు, జనాభా ప్రాతిపదికన సవరించండి. కానీ దేశవ్యాప్త జనాభాను భాగించి దేశంలో ఉన్న అంత జనాభాను 140 కోట్ల జనాభాను లెక్క తీసుకొని అందులో 543 మందికి పార్లమెంట్ సభ్యులకు ఎంత జనాభాకి ఏ సీటు వస్తుందని విభజిస్తే ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్య చాలా పెద్ద ఎత్తున తేడా వస్తుంది. ఇది సరైనది కాదని అందరూ అంటున్నారు. ఉదాహరణకు 140 కోట్ల మందిని మనము నియోజకవర్గాల వారి అంటే మొత్తం జనాభాను భాగించి 543తో భాగిస్తే ఎంత వస్తుందో అది చేస్తే మాత్రం ఉత్తరప్రదేశ్ నుంచి మొదలెడితే 4-5 రాష్ట్రాలు లాభపడతాయి, దక్షిణ భారతదేశంతో పాటు ఇంకో 2-3 రాష్ట్రాలు నష్టపోతాయి. ఇది కరెక్ట్ కాదనుకుంటున్నాం. కనుక ఏం చేయొచ్చు? 2001లో కనుక ఈ నియోజకవర్గాల పునర్విభజనలో రాష్ట్రాల్లో మాత్రమే పునర్విభజన చేసి ఆయా జనాభా రాష్ట్రంలో పెరిగిన జనాభా ప్రకారమే రాష్ట్రంలో పునర్విభజన చేస్తే ఈ లొల్లి లేదు. రెండోది, నియోజకవర్గాల పెంపు మీద ఒక సమస్య వస్తున్నది, దాన్ని కూడా విన్ విన్ సొల్యూషన్ తీసుకోవచ్చు. ఇది ఇద్దరు గెలిచే సొల్యూషన్. మొదటిదేమో అట్లాగే నియోజకవర్గాలు ఉంచడం, 543 మాత్రమే ఉంచడం, పెంచకుండా రాష్ట్రాల మధ్యన రాష్ట్రాల లోపల ఇంటర్నల్గా పునర్విభజన చేసుకోవడం. రెండోది, నియోజకవర్గాల పెంపు అయితే కూడా ఇప్పుడున్న నియోజకవర్గాలు 50% పెంచడం. ఉదాహరణకు మనకు తమిళనాడులో 39 ఉన్నాయి, మరో 20 పెడితే సగం అంటే మన ఉత్తరప్రదేశ్లో 80 ఉన్నాయి, 120 అయితే నష్టం లేదు. మళ్ళీ ఇదే రేషియోలో పెద్దగా పెరిగినా ఏముండదు. దానివల్ల ఒక లాభం ఏంటంటే పెంచితే రేపొద్దున మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు చేస్తే మహిళలకు ఏదైతే రిజర్వేషన్ ఇద్దాం అనుకుంటున్నారో అవి 50% పెంచిన సీట్లను ఇవ్వచ్చు. పార్లమెంట్ సీట్లు పెంచుకుంటే నష్టం లేదు. అప్పుడు జనాభా ప్రకారం కూడా కొంత ఇంత 30 లక్షలకు జనాభా, 30 లక్షల జనాభాకు ఒక నియోజకవర్గం ఉండదు, కొంచెం తక్కువ అవుతుంది. అంటే అప్పుడు ప్రాతినిధ్యం కూడా తక్కువ మంది ప్రజలకు ఎక్కువ ప్రాతినిధ్యం ఉంటుంది అనే ముచ్చట చేసుకోవచ్చు. కనుక రెండో పరిష్కారం ఏంటంటే ఈ నియోజకవర్గాలు పెంచకుండా ఒకటి, రెండో పెంచితే ఇట్లా మహిళలకు ఇచ్చే నియోజకవర్గాలు పెంచుకోవడం, అవన్నీ కలిపి 700-800 చిల్లర అవుతాయి. రాజ్యసభ సీట్లు కూడా పెంచుకోవడం, రాజ్యసభను కూడా సేమ్ 50% పెంచుకోవడం. అదే రకంగా రాష్ట్రాల శాసనసభలో కూడా 50% పెంచుకుంటా అంటే అభ్యంతరం లేదు. ఎందుకంటే ఎట్లాగూ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో తెలంగాణలో 34 సీట్లు పెరగాలని, ఆంధ్రప్రదేశ్లో 50 సీట్లు పెరగాలని చట్టం రాసుకున్నాం. కనుక వీటిని కూడా 50% పెంచవచ్చు. 100 ఉంటే 150 చేయొచ్చు, 175 ఉంటే దానికి మించి మళ్ళీ 50% చేయొచ్చు. అట్లా చేసుకుంటే నష్టం లేదు. కనుక ఇద్దరు గెలిచే సొల్యూషన్ చూడాలి తప్ప ఇద్దరు కొట్టుకొని ఒకరినొకరు వెనుకబడే పరిస్థితి కాకుండా, ఒకరినొకరు వెల్లెంకల పడే పరిస్థితి కాకుండా చేయాలంటే మాత్రం ఈ నియోజకవర్గాల పునర్విభజనలో ఆచితూచి ఆలోచన చేయాలి. అందుకని వాజ్పేయి గారు ఆనాడు 2001 తర్వాత డిలిమిటేషన్ ఏదైతే పాటించిండ్రో రాష్ట్రాల మధ్యన అసమానతలు పోవాలంటే, రాష్ట్రాల మధ్యన ఈ దక్షిణ ఉత్తర భారతదేశం మధ్యన ఈ అపోహలు పోవాలంటే ఖచ్చితంగా డిలిమిటేషన్ యాక్ట్లో సంయమనం పాటించాలి. దాంతోపాటు నియోజకవర్గాల సంఖ్య పెంచినా పెంచకపోయినా జనాభా రీత్యా, జనాభా ప్రాతిపదికన మాత్రం దేశమంతా నియోజకవర్గాల పునర్విభజన ఆపితే తప్ప సరైన సొల్యూషన్ రాదు. ఉన్నదానికి సమస్యలకు తోడు మరిన్ని సమస్యలు తెచ్చుకోకుండా ఉన్నదాన్ని సక్రమంగా చేస్తే బాగుంటుంది. ఇప్పటికైనా సరే మేము జనాభా ప్రాతిపదికన మేము నియోజకవర్గాల పునర్విభజన దేశవ్యాప్తంగా చెయ్యము, గతంలో వాజ్పేయి గారు పాటించిన పద్ధతి మేము అవలంబిస్తాము అని కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేస్తే ఈ లొల్లి అంతా పోతుంది, ఈ సమావేశాల లొల్లి పోతుంది, రాజకీయంగా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం పోతుంది, అన్నీ పోతాయి. లేకపోతే ఏమైందంటే దీన్ని మరింత రాజుకొని దక్షిణ ఉత్తర భారతదేశాల మధ్యన ఇప్పటికే హిందీ గొడవ జరుగుతుంది కనుక మరింత ఈ నియోజకవర్గాల పునర్విభజన మరింత గందరగోళానికి దారితీస్తుంది. కనుక ఇక్కడికైనా పులి స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. విన్ విన్ సొల్యూషన్ మాత్రం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నమస్కారం.